ఓ.
మనము మన జాతకరీత్యా ఒకవేళ ఏవైనా పితృదోషాలతో కూడా జన్మించి ఉన్నా గోకర్ణ క్షేత్రం లాంటి వాటికి వెళ్ళి పూజ చేయించుకొని వచ్చినా పోవు కొన్నిసార్లు.
ఉమ్. ఉమ్.
అలాంటప్పుడు ఈ మహాలింగార్చన చేయించుకుంటే మంచిది.
ఓ.
సో ఇంత విశేషంగా ఇంకా చాలా ఉంటాయి, కొన్ని చెప్పాను.
ఉమ్.
సర్ప సంబంధిత దోషములు ఉంటే అవి కూడా పోతాయి.
ఉమ్.
ఎందుకంటే పరమశివుడికి సంబంధించిన గణములు అసలు ఈ మహాలింగార్చన అనేటువంటిది ప్రప్రథమంగా ప్రారంభించింది ఎవరో చెబితే షాక్ అవుతారు, రావణాసురుడు.
ఉమ్. ఎవరు? ఓ.
ఆయన ఏంటంటే కైలాసానికి ప్రయాణమై అక్కడ ఉన్నటువంటి అన్నీ చూసి, శివుడంటే మనమంతా శివుడు అనుకుంటాం.
ఉమ్.
చాగంటి గారు కూడా చాలాసార్లు చెప్పారు, శివాలయంలో అర్చకుడు ఉన్నాడు, మేము ప్రదక్షిణ చేస్తే ఎలా అని బాధపడకండి.
ఉమ్. ఉమ్.
అర్చకుడు అక్కడ ఉన్న అర్చకుడు కూడా శివుడే.
ఉమ్.
అక్కడ ఎవరన్నా కూర్చుంటే వాళ్ళు శివుడే. ఒకసారి శివలింగం దగ్గరికి వెళ్ళి కూర్చున్నారంటే వాళ్ళు శివంతో సమానమే, శివం వాళ్ళు శివుడితో సమానమే.
ఉమ్. ఓ.
కాబట్టి మీరు నిర్మోహమాటంగా ప్రదక్షిణ చేయొచ్చు ఎలా చెప్పారు, అది రావణాసురుడి యొక్క తత్వం అన్నమాట.
ఉమ్. ఉమ్.
సో ఆ విధంగా అసలు ఎవరైనా సరే శివారాధన చేస్తే ఎలా అంటే రావణాసురుడు చేసినట్టే చేయాలి.
అవును.
అంత భక్తిగా ఎవరు చేయలేరు.
రావణాసురుడు ఆ, చాలా గొప్ప భక్తుడు.
ఆయన ఓకే, ఆయనకు ఉన్నటువంటి అవలక్షణాల వల్ల అసురుడు, కానీ మహాభక్తుడు ఎవరయ్యా అంటే రావణాసురుడు.
ఉమ్. అవును. ఉమ్.
కాబట్టి ఆ విధంగా పూజ చేయడం విశేషంగా సత్ఫలితాన్ని ఇస్తుంది. ఇవి కూడా కాదు, మేము ఎప్పుడు కూడా కార్తీక పౌర్ణమి రోజున అభిషేకం చేస్తాము అనుకున్న వాళ్లకు నేనే స్వయంగా ఏం చేస్తున్నానంటే ప్రతి కార్తీక పౌర్ణమికి కూడా ప్రతి ఒక్కళ్ళకి ఒక శివలింగం, మన బొటనవేలు పరిమాణంలో ఒక శివలింగము, అలాగే ఒక జ్వాలాముఖి మాల, అలాగే స్వామివారికి ఈ యొక్క అభిషేకం రుద్రాభిషేకం సాధారణంగా చేసేటువంటి ఏకవార రుద్రాభిషేకం చేసి రుద్రహోమం చేస్తాం.
ఉమ్. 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 ఉమ్.
ఇది విశేషంగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. డీటెయిల్డ్గా వాళ్ళకి ఏంటంటే మనం దగ్గరుండి ఎవరి హోమగుండం వారిదే, ఎవరి పూజ ఎవరి శివలింగం వారిదే.
ఉమ్. ఉమ్.
సామూహికంగా చేస్తున్నామంటే అమ్మో అందరినీ కూర్చోబెట్టి చేస్తారా, ఆహా, ఎవరి పూజ వాళ్ళదే, ఎవరి హోమగుండం వాళ్ళదే, అలాగే ప్లాన్ చేసి పూజ చేయడం జరుగుతుంది.
ఉమ్.